విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ఫస్ట్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోండి. ఎందుకు అలా అంటున్నా అంటే, ప్రతిసారి ఏమవుద్దంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు మీ జాతకంలో వేరే వేలా ఉంటుంటాయి. కొన్ని కొన్నిసార్లు మీ జాతకంలో వేరే ఉంటుంది, నేను చెప్తుంటే వేరే అనిపిస్తుంటది. అంటే నేను చెప్పే విషయానికి మీ జీవితంలో కొన్ని కొన్నిసార్లు అస్సలు జరగవు, అవ్వవు కూడా అవ్వవు. ఎందుకంటే జాతకం లోపల గ్రహస్థితి, గోచరం జరిగే గ్రహస్థితి వేరే వేరేలా ఉంటుంది. నేను చెప్పబోయే విషయాలు గోచరంలో ఉంటాయి, మీరు చూస్తారు, మీ జాతకంలో ప్రభావం కనబడుతుంటది. పాయింట్ ఏంటంటే జాతకం చూసుకుని దాని అనుసారంగా ఫలాఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి అని శాస్త్రంలో ఇంకో మాట చెప్పడం జరిగింది. ఏంటంటే గోచరంలో కూడా ఎక్కువ కనుక గ్రహాలు వక్రగతిలో ఉన్నట్లయితే మీరు చెప్పబోయే ప్రిడిక్షన్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ సార్లు తప్పయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, గోచరంలో ఇలాంటి స్థితి జరగబోతుంది రాబోయే రోజుల్లో. ఫిఫ్త్ ఆగస్ట్ తర్వాత బుధుడు వక్రగతి పొందబోతున్నాడు అని శని గోచరంలో ముందు నుంచి వక్రగతిలో ఉన్నాడు. రెండు వక్రగతి రెండు వక్ర గతిలో ఉన్న గ్రహాలు సమసప్తక సంబంధంలో ఉన్నాయి. అండ్ అందులో ముఖ్యమైన గ్రహాలు అలాంటి ఇలాంటి గ్రహాలు కాదు. శనిదేవుడు కర్మ కారకుడు, బుధుడు బుద్ధి కారకుడు. మీరు చేసే పని ఎక్కడైనా కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, బుద్ధిలో మార్పులు చాలా అవుతుంటాయి, చాలా మార్పులు జరుగుతుంటాయి రాబోయే రోజుల్లో. ఫిఫ్త్ ఆగస్ట్ తర్వాత మీరు ఒక పది నిమిషాలు మీకోసం కేటాయించి చూడండి, మీరు ఈ సమయం ఈ రోజు ఎలా గడిచిపోయింది, మీ బుద్ధి మీతో ఎలా చేసింది, మీకు చెప్పిన పని మీరు చేశారా చేయలేదా, అది మీ వ్యక్తిగత జీవితంతో మీరు అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నించండి. చూడండి, కుంభరాశి కనుక చూసుకున్నైతే కాలచక్రంలో పదకొండ రాశి. పదకొండు రాశి అంటే లాభస్థానం, లాభస్థానం లాభరాశి. ఎప్పుడు చూడండి, ఎక్కువ కోరికలు ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళకి ఎక్కువ సమస్యలు ఉంటాయి. కానీ కుంభరాశి వారికి నిజంగా కోరికలు అన్ని ఉంటాయా ఉంటాయా అంటే కోరికలు ఉంటాయి, నేను కాదనట్లేదు. ఎందుకంటే ఇది కామత్రికోణ రాశి లోపల ఐదో రాశి, ఇది కామత్రికోణ రాశి లోపల ఐదో రాశి కాబట్టి వీళ్ళ కోరికలు ఉంటాయి. నేను కోరిక గురించి అనలేదు, కోరికల గురించి చాలా ఎక్కువ ఆలోచించుతుంటారు. కానీ నిజంగా కోరికల్ని పూర్తి చేసుకునే రాశి మిథున రాశి.
నిజంగానే కోరికల్ని పూర్తి చేసుకునే రాశి మిథున రాశి. కాబట్టి వీళ్ళు ఆలోచించుతారు, కానీ ఆ కోరిక అవుద్దా అవ్వదా తర్వాత విషయం. కానీ మిథున రాశి పరిపూర్ణంగా అనుభవం జీవితం లోపల ఆ ఆస్వాదం పరిపూర్ణంగా ఆస్వాదించుతారు, కానీ వీళ్ళు ఆలోచించుతారు. కాబట్టి అంత మైనస్ అయితే కాదు. రాశి లోపల శనిదేవుడు, రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉన్నాడు, రాశి నుంచి చతుర్థ స్థానం లోపల దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉన్నారు, రాశి నుంచి షష్ఠ స్థానం లోపల రవి ఉండడం జరిగింది, రాశి నుంచి సప్తమ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు ఉన్నాడు, రాశి నుంచి అష్టమ స్థానం లోపల కేతు ఉండడం జరిగింది. ఇక్కడ నేను కొన్ని మైనస్ పాయింట్లు కూడా చెప్తాను, దాన్ని కూడా అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. ప్రెజెంట్ కనుక చూసినట్లయితే మేషరాశి పాపకర్తరి యోగంలో ఉంది అని మిథున రాశి పాపకర్తరి యోగంలో ఉంది, సింహరాశి పాపకర్తరి యోగంలో ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భావాలు మీ గురించి ఏం చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎఫర్ట్స్, మీరు ఏవైతే స్ట్రెంగ్త్ చేస్తారో మీ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఫెయిల్ అవుతాయి రాబోయే రోజుల్లో. ఫెయిల్ అవుతాయని చూసి ఇంకా మీరు ఎఫర్ట్ చేయడం మానేయకండి, మీరు ఎఫర్ట్ చేయండి. ఎఫర్ట్ చేయడం నేను ఎప్పుడు అనట్లేదు, నేను మళ్ళీ చెప్తున్నా, బుద్ధి మారితే మొత్తం మారుద్ది. ఇది స్లోగన్ మీరు గుర్తులో పెట్టుకోండి. ఫిఫ్త్ హౌస్, రాశి నుంచి ఫిఫ్త్ హౌస్, ఇది ప్రత్యేకంగా మన బుద్ధి గురించి చెప్తుంటది. మనం ఎలా ఆలోచిస్తుంటామో, మన ఆలోచన విధానం ఏంటి, మన ఇంటలెక్చువల్ ఎలా ఉంటుంది. ఈ ఫిఫ్త్ హౌస్ ఆ ఎంజాయ్మెంట్ గా మన జీవితం ఎంజాయ్మెంట్ ఉంటుందా, ఆలోచన సరిగ్గా వస్తాయి రావా, ఈ fifth house. Seventh house, seventh house ఇది మన ప్రత్యేకంగా ఈ దాంపత్య జీవితం, మ్యారిటల్ లైఫ్, మ్యారేజ్ ఎలా ఉంటుంది. ఈ మ్యారేజ్ లైఫ్లో అంటే మ్యారిటల్ లైఫ్ మొత్తం పట్టుకోండి, బిజినెస్, మ్యారిటల్ లైఫ్ మొత్తం చూడండి. ఈ మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. ఈ మూడు భావాల లోపల ఈ మూడు భావాల లోపల ప్రత్యేకంగా అన్ని భావాలు ముఖ్యమైనవి, కానీ ఈ రెండు భావాలు పీడితం అవుతే కాస్త ప్రాబ్లం అవుతుంది. Third house sorry fifth house అలాగే సెవెంత్ హౌస్ పీడితం అవుతే ప్రాబ్లం ఎక్కడెక్కడ అవుతుందంటే మన బుద్ధి సరిగ్గా ఆలోచించదు, బుద్ధి సరిగ్గా ఆలోచించదు. సెవెంత్ హౌస్ కూడా పా పాపగ్రహాలతో ఎక్కువ సంబంధం ఉన్నట్లయితే ప్రాబ్లం ఏమవుతుందంటే మన తోడు అంటే మనం దేనైతే పట్టుకోవాలో దాన్ని పట్టుకోక వేరైతే పట్టుకుంటుంటాం. రైట్ అనిపించే వస్తువుని రాంగ్ అంటాం, రాంగ్ అనిపించే వస్తువుని రైట్ అంటాం. రాంగ్ డిసిషన్స్ రాబోయే రోజులు అవుతుంటాయి అని అవుతాయి కూడా ప్రతి ఒక్క kumbha Rasi వారితో పాటు ఇలాగే జరుగుద్ది. అని ఇంకో పాయింట్ చెప్పాను, మేషరాశి పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కాస్త ఎఫర్ట్స్ ప్రాబ్లం అవుతుంటది. అని బంధు బహినులు అంటే మీ బ్రదర్ సిస్టర్స్ ఎవరైనా కానివ్వండి, మీ ఉన్న చోటు మీ కొలీగ్స్ ఎవరైనా అంటే మీరు ఒక ఇల్లు ఉంది, మీ పక్కన ఇంకో వాళ్ళు ఉన్నారు, మీ ఇంకో పక్కన ఇంకో వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు కాస్త ద్వేషాలు అవుతుంటే చిన్న చిన్న విషయాలు కాస్త రాగద్వేషాలు ఈ రాబోయే రోజులు మీతో పాటు ఉండడం ఎక్కువగా ఉన్నాయి. ఇది ప్రేజన్ అంటే నార్మల్గా చెప్పే ప్రిడిక్షన్. వ్యక్తిగతంగా జాబ్ కనుక చూసుకున్నట్లయితే మీ kumbha Rasi వారికి జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? kumbha Rasi వారికి జాబ్ పరంగా బాగుంది, కాస్త స్టేబుల్ ఎక్కువ ఉండదు. స్టేబుల్ ఎక్కువ లేకపోవడం అంటే ఏంటంటే కాస్త భయం ఉంటుంది, జాబ్ పోతుంది ఒక చిన్న భయంలో బ్రతుకుతుంటారు రాబోయే రోజుల్లో. నేను ఈ జాబ్ పోతుంది భయం ఎందుకని చెప్తున్నా చూడండి, ఈ షష్టాధిపతి సప్తమ స్థానంలో ఉన్నారు, షష్టాధిపతి సప్తమ స్థానంలో ఉన్నారు. జాబ్ పోతుంది భయం అయితే ఉంటది, భయం పోదని కాదు, భయం అయితే తప్పకుండా మీకు ఉంటది. కానీ ఒక విషయం ఏంటంటే ఇక్కడ భయంతో పాటు అదృష్టం కూడా తోడుగా ఉంది.
అదృష్టం కూడా తోడు ఉండడం వల్ల అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. జాబ్ లోపల మీకు కాస్త భయం అయితే ఉంటుంది, కానీ భయపడకండి, అంత సరిగ్గా జరుగుద్ది. భయపడినైతే ఇంకా భయపడాల్సి వచ్చుద్ది. బిజినెస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది? బిజినెస్ పరంగా కనుక చూసుకున్నది kumbha Rasi వారికి బిజినెస్ పరంగా చిన్న చిన్న లాసెస్ అవుతుంటాయి. చిన్న చిన్న లాసెస్ అంటే రాంగ్ డిసిషన్ తీసుకొని రాంగ్ చోటు ఇన్వెస్ట్మెంట్ చేయడం. యాక్చువల్ బిజినెస్ లోపల ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ అవుతుందంటే ఒక వస్తువుని కొన్న తర్వాత ఆ వస్తువుని ఎలా మనం సేల్ చేయాలి, అది కనుక లోక జ్ఞానం కనుక లేకపోయినట్లయితే కాస్త మనకు కష్టం అవుతుంటుంది. ముందు మనం లోక జ్ఞానం తెలుసుకుందాం, దాని తర్వాత బిజినెస్ చేద్దాం. ఇలాంటి సైకాలజీ కనుక మీకు ఉన్నట్లయితే మీ బిజినెస్ లోపల మంచి ముందుకు వెళ్తారు. కానీ ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే మీరు ఏదైతే ఆలోచించుతున్నారో అన్ని ఆలోచనకి భిన్నత్వాలే జరుగుతున్నాయి ఎక్కువగా. ఆలోచనకి భిన్నత్వాలు ఎక్కువగా మీకు జరుగుతున్నాయి. కాబట్టి కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అవుతుంటాయి బిజినెస్ వాళ్ళకి. మీరు ఏం డిసిజన్ తీసుకున్నా కూడా కాస్త మీ పార్ట్నర్ కావచ్చు, మీకన్నా వయసులో ఉన్న పెద్దవారు ఎవరైనా కావచ్చు, లేకపోతే మీరు ఏ బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ లోపల ముందుకెళ్ళిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ సలహా తీసుకోండి. మీ బిజినెస్ కాస్త ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంది వాళ్ళ సలహా తీసుకున్నట్లయితే. ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే kumbha Rasi వారికి హెల్త్ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. డిస్టర్బెన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది కోపమే పెద్ద డిస్టర్బెన్స్ kumbha Rasi వారికి. కోపం అంటే ఎలాంటి కోపం అంటే, కోపం అంటే ప్రతి ఒక్కరికి కోపం అంటే ఏదో బాధ అనిపిస్తుంది. కోపం అంటే ఎలాంటిది తెలుసా? కావాల్సిన పని సరిగ్గా కాలేకపోవడం వల్ల కొన్ని కోపాలు అవుతుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అది ప్రతి ఒక్కరికి అవుతుంది. కానీ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాశిలో శని ఉన్నాడు, చాలా స్ట్రగల్ చేశారు, చాలా ప్రయత్నం చేశారు, అయినా రిజల్ట్స్ నీల్ కనిపించట్లేవు. కాబట్టి దీని కోపం కుటుంబం పైన కనబడవచ్చు, దీని కోపం మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ కనబడచ్చు, మీ స్నేహితుల పక్క కనపడచ్చు, ఎక్కడైనా కనబడవచ్చు. ఇది ఒక మన రకంగా హెల్త్ ప్రాబ్లం. ఇది ఇది ఒక రకమైన ప్రాబ్లమే, ఇది హెల్త్ ప్రాబ్లమే. ఇది కాస్త తగ్గించుకోవాలి మనం. డబ్బు ఎలా ఉండబోతుంది? దీన్ని మీకు ఇది కూడా అనిపించవచ్చు, నేను తగ్గించుకోవాలి కోపము, మీరు కూడా డబ్బు కోసం చాలా ప్రయత్నించుతారు. ప్రయత్నం చేయండి, నేనేం చెప్తున్నా, ప్రయత్నం చేయండి. నేను కూడా ప్రయత్నం చేస్తాను, అది రావాలన్నా రాకూడదు భగవంతుడి చేతులు. ప్రయత్నం చేస్తాను, నమశివాయ అన్నాం, అదాంటి ఉండాలి తప్ప రాకే కావాలని కోరుకోకండి. ఆర్థిక క్షేత్రం ఎలా ఉండబోతుంది? డబ్బు జీవితం కనుక చూసుకుంటే అంత ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదండి. డబ్బు గురించి డబ్బు గురించి అంత ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఎందుకంటే దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నారు. మీరు గట్టిగా కాస్త బల బలంగా కోరుకున్నట్లయితే డబ్బు వచ్చుద్ది, డబ్బు తప్పకుండా వచ్చుద్ది. ఎందుకు వచ్చుద్ది అంటే శుక్రుడు మంచి స్థితిలో ఉన్నాడు, డబ్బు తప్పకుండా వచ్చుద్ది. కానీ చరిత్ర చాలా జాగ్రత్తగా చూసుకోండి. డబ్బు వచ్చుద్దని ఎలాంటి పడితే అలాంటి పనులు అస్సలు చేయకండి. ఏం పని అయితే ఆ పని అస్సలు చేయకండి. నేను మళ్ళీ చెప్పాను, బుద్ధి మారితే మొత్తం జీవితం మారుద్ది. ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ప్రేమ జీవితం నార్మల్, దాని గురించి అంత ఇదైతే లేదు. ప్రేమ జీవితంలో ఒక ప్లస్ ఏదైనా ఉందా అంటే ఏంటంటే పెళ్లి యోగం కనబడుతుంది. ఎలాంటి పెళ్లి యోగం? గంధర్వ వివాహం యోగం కనబడుతుంది. గంధర్వ వివాహం అంటే ఏంటంటే ప్రేమ, లవ్ మ్యారేజ్ అంటారు దాన్ని. లవ్ మ్యారేజ్ యోగం అయితే కనబడుతుంది. ఇది సక్సెస్ఫుల్ అవుద్దా అవ్వదంటే అస్సలు సక్సెస్ఫుల్ అవ్వదు. కానీ మీరు చేసుకుంటారు ఒకవేళ ఆలోచన ఉన్నట్లయితే ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కానీ అది చేసుకున్నా కూడా నిలబడే అవకాశాలు అయితే ఎక్కువగా లేవు. ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీతో పాటు మీ సంబంధం చాలా బాగా ఉండబోతుంది. డిస్టర్బెన్స్ ఏంటంటే కాస్త కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఆలోచించకుండా ఫ్యామిలీ లోపల ఎలాంటి రకమైన హామీలు ఇవ్వకండి. రెండో విషయం ఏంటంటే మీ రహస్యాల గురించి ఏదైనా ప్రాబ్లం చాలా పెద్దది ఉన్నట్లయితే కుటుంబం లోపల అందరు కూర్చొని మాట్లాడుకొని చర్చించుకోండి. కేవలం నాకే మొత్తం తెలుసు ఇలాంటి కనుక విషయాలు కనుక మీ మైండ్లో ఉన్నట్లయితే అది చాలా తప్పు. ఫ్యామిలీలో మాట్లాడండి, డిస్కస్ చేయండి, సొల్యూషన్ వెతకండి. కేవలం ఆ ప్రాబ్లమ్ని మీరే ఫేస్ చేయాలి, నేనే చూసుకుంటాను ఇంకా అనుకున్నట్లయితే ఇంకా మీరు హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ప్రాబ్లం మీకు ఇంకా పెరిగి తీరుద్ది. ఓవరాల్ అదృష్టం ఎలా ఉండబోతుంది? అదృష్టపరంగా కనుక చూసుకున్నైతే kumbha Rasi వారికి అదృష్టపరంగా నేను సిక్స్టీ మార్క్స్ వేస్తాను. ఈ సిక్స్టీ మార్క్స్ నేను ఎందుకు వేసానంటే చతుర్థ స్థానంలో కుజుడు మిమ్మల్ని చాలా భయపెట్టేస్తుంటాడు. ఒక వ్యక్తి కనుక భయం ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎక్కడ ముందుకు వెళ్ళడండి. ఒక వ్యక్తి కనుక భయం ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎక్కడ ముందుకు వెళ్ళడు. రాబోయే రోజుల్లో పరిస్థితి మీద ఆ రకంగానే ఉండబోతుంది. అవకాశాలు చాలా అన్ని చోట్ల కనిపించినా కూడా మీకు భయం మనసులో ఉండడం వల్ల మీరు ముందుకు వెళ్ళరు. అది భయం అలాంటిది ఇలాంటిది భయం కాదు, ఫ్యామిలీ భయం, కుటుంబ పరంగా భయం అని సోషల్ లోపల మీరు ఎలా బ్రతుకుతున్నారో ఆ పరువు చూసి భయం మీకు రాబోయే రోజుల్లో ఉండబోతుంది. నేను ఒక రిస్క్ తీసుకున్న తర్వాత ఓడిపోతే ఎలా, ఏమవుద్ది, ఈ భయం మిమ్మల్ని చాలా కిందకు దించుతుంటది. కొన్ని పరిహారాలు మీకు చాలా అవసరము, వేరే ఛానల్ లోపల చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే మీరు చేయడానికి ప్రయత్నించండి. కానీ ఒక విషయం చెప్తున్నా, ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ శ్రావణ మాసం ఉంది. ప్రతిరోజు శివునికి అభిషేకం తప్పకుండా చేయండి. శ్రీమాత్రే నమః.